దిక్కులు దద్దరిల్లే నేములు కొన్ని ఉంటాయి. ఈ పేరు చెప్తే ఒక షేక్ వస్తుంది. ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్ అన్ని ప్లేస్లు కూడా కొంతమందికి సొంతంగా ఉంటాయి. అలాంటి క్యారెక్టర్ ఉన్న దమ్మున్న లీడర్ స్టార్ Pawan Kalyan. దేశంలో ఏ మూల చూసినా సరే ఆయనకు ప్రత్యేకమైన స్థానం ఉంటుందా అంటే నిజమేమో అని కొన్ని కొన్ని వార్తల నేపథ్యం తెలుస్తుంది. ఎందుకంటే Pawan Kalyan ఎక్కడ అడుగుపెట్టినా, Pawan Kalyan ఏం ఆలోచన చేసినా కోట్లాది మందిని దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. ముఖ్యంగా హ్యాట్రిక్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు Pawan Kalyan గారి మీద చూపించే ప్రేమాభిమానాలు వాళ్ళ ఇంట్లో సొంత మనుషులు కూడా బంధుత్వానికి కానీ చిరకాల మిత్రుల మీద కానీ చూపించరేమో అనే విధంగా కొన్ని కొన్ని ఉంటుంటాయి. ఆయన చేస్తున్న మనకి కనిపిస్తున్న కళ్ళకు కనిపిస్తున్న అంశాలు, కొన్ని విజువల్స్. సో ఇప్పుడు దేశంలో ఎక్కడ ఎన్నికలు రానియండి, సంబంధం లేకపోయినా వినిపించే పేరు ఒకటి, Pawan Kalyan, Andhra Pradesh deputy C M, power star అట, జనసేనాని అట, ఆయనకి విపరీతమైన క్రేజ్ అట, సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతున్న ఒక సూపర్ స్టార్ అట. ఇవి వినిపించేది. మోదీ గారికి అసలు Pawan Kalyan గారు అంటే చాలా ఇష్టం. మోదీ గారు సొంత తమ్ముడు కంటే ఎక్కువగా ఆయన చూస్తుంటాడు. అంత ఆప్తమిత్రుడు అయిపోయాడు ఆయన, అంత ఇంట్లో మనిషి అయిపోయాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏంటంటే బీహార్ పొలిటికల్ థ్రిల్లర్ అండి. బీహార్ ఎన్నికలు బీజేపీకి చాలా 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 కీలకం. సో ఈ నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లోని కూడా బీహార్ని కైవసం చేసుకోవాలి దక్షిణ దిశ నుంచి. అందుకనే మోదీ గారి ఆలోచన ఏంటంటే, ఆయన వ్యూహం ఏంటంటే దక్షిణ దిశ నుంచి పవన్ ఎంట్రీకి సర్వం సిద్ధం చేశారట. దక్షిణాది నుంచి పవన్ బీహార్కి వెళ్ళి అక్కడ తన పవర్ చూపించబోతున్నారు. Pawan Kalyan Bihar సీన్లోకి అడుగులు. దేశ రాజకీయ వేదికపై ఇదొక సునామీ వార్త. ఏంటి Pawan Kalyan ఏంటి ప్రత్యేకంగా బీహార్ రావడం ఏంటి, గతంలో ఎప్పుడు లేనటువంటి ఒక పరిస్థితి. ఇప్పుడు దక్షిణాది ప్రాంతాల్లో ఎక్కడికి వెళ్ళినా, మీరు మహారాష్ట్ర అవనివ్వండి, తమిళనాడు అవనివ్వండి, లేకపోతే కర్ణాటక అవనివ్వండి, ఎక్కడికి వెళ్ళినా సరే Pawan Kalyan క్రేజ్ వేరు, ఆయన రేంజ్ వేరు, జేజేలు పలుకుతున్నారు. సో బీహార్ని ఎందుకు వదిలేయాలి, నార్త్ ఎందుకు వదిలేయాలి, వదలడు ఆయన. ఇంకా మొదలుపెట్టింది ఆయన జైత్రయాత్ర మొదలు పెట్టడానికి మోదీ గారితోటి ఎంత దూరమైన అడుగులు వేయడానికి నేను సైతం అంటూ కంకణం కట్టుకున్న Pawan Kalyan అంటూ ప్రచారం. అదే నేపథ్యంలో బీహార్ కాదు, దేశంలో ఏ ఎన్నికలు జరిగినా సరే పవన్ కళ్యాణ్ని అక్కడ తురుపు ముక్కలాగా వాడడానికి చూస్తున్నారు. తెలుగు వాళ్ళు లేని ప్రపంచం లేదండి. సింపుల్గా చెప్పాలంటే తెలుగు వాళ్ళు ఎక్కడ లేరు? తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు ప్రపంచంలో ఏ మూల చూసినా ఉంటారు. మిగతా దేశం వాళ్ళు లేకపోవచ్చు. ప్రపంచంలో తెలుగువాడు లేని దేశం, రాష్ట్రం, ప్రాంతం లేదు అంటే అతిశయోక్తి కాదు.
ఇండియాలో ఏ రాష్ట్రంలో చూసుకున్నా లక్షల్లో ఉంటారు తెలుగు వాళ్ళు. ఏ రాష్ట్రంలో చూసుకున్నా, బీహార్లో కూడా అదే పరిస్థితి. మరి ఆ ఓట్లన్నీ రావాలి అంటే Pawan Kalyan అక్కడ ప్రసంగించాలి. Pawan Kalyan ఒకసారి కంటి చూపు చూడాలి. Pawan Kalyan ఒక్క లుక్ ఇవ్వాలి. గంపగుత్తులో గుద్దేస్తారు. ఇది టాక్. ఇక ఎన్డీఏ సరికొత్త ఎలక్షన్ స్ట్రాటజీ, దక్షిణాది స్టైల్లో ఉత్తరాది ప్లే. ఇది కేవలం ప్రచారం కాదు, ఒక మాస్టర్ ప్లాన్ ఆరంభం. నితీష్ చంద్రబాబు సాన్నిహిత్యం మళ్ళీ ఫోకస్లోకి. దుబాయ్ నుంచి నేరుగా డైరెక్ట్ కమాండ్ ఇచ్చిన చంద్రబాబు. ఎన్డీఏ విజయానికి దక్షిణాది శక్తుల సమన్వయం, ఒక గుప్త యుద్ధంలా వ్యూహంలా. గతంలో మహారాష్ట్రలో Pawan Kalyan ప్రచారం చేసిన ప్రాంతాల్లో, తెలుగువారు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఎన్డీఏ క్లీన్ స్వీప్ చేసింది. దీనికి ఎగ్జాంపుల్ ఇదే. మహారాష్ట్రలో Pawan Kalyan గారు ఎక్కడైతే ప్రచారం చేస్తున్నారో అప్పటి వరకు కూడా అక్కడ గెలుస్తారో గెలరో అని చెప్పి ఒక మీమాంసలో ఉన్న సీట్లన్నీ కూడా ఈ నెల ప్రచారం చేయడంతో వారు వన్ సైడ్ అయిపోయింది. భారీ మెజారిటీలు వాళ్ళే ఊహించలేకపోయారు, ఏంటిది పవనా తుఫానా అని. ఎందుకంటే మోదీ గారు ఒక మనిషిని ప్రత్యేకంగా ప్రశంసించి ఒక తుఫానుతో పోల్చడం అంటే సామాన్యమైన విషయం కాదు. నేను చాలాసార్లు ఈ సందర్భాన్ని నేను చెప్పాను. మోదీ గారికి తెలియని వాళ్ళు ఎవరు దేశంలోని ఒక అగ్రస్థాయిలో ఉన్నవాళ్ళు, బాలీవుడ్ స్టార్స్ కూడాని ఆయన కంటి చూపు కోసం, ఆయన అపాయింట్మెంట్ కోసం ఎంతోమంది అపర కోటీశ్వరులు, బిలీనియర్లు వెయిట్ చూస్తుంటారు. అలాంటిది Pawan Kalyan ని ఇంట్లో మనిషిలా చూస్తుంటాడు ఆయన. ఎంత ఆప్యాయంగా మాట్లా ఆయనకి దగ్గు వస్తే ఈయన చాక్లెట్ ఇస్తాడండి. ఇంకెంతకంటే ఒక ప్రధానమంత్రి ఏమున్నది Pawan Kalyan అనుకుంటే ఏమీ కాదు. ఆయన వ్యక్తిత్వం ఎక్కడో కనెక్ట్ అయిపోయాడు ఆయనకి. ఒక్కొక్కరు ఒక్కో మనిషి కనెక్ట్ అయ్యారంటే ఇంకా ఎక్కడికో వెళ్ళిపోతారు. అదే పరిస్థితి ఈరోజు మహారాష్ట్రలో స్వీప్ చేసి పడేశాడు ఈయన వెళ్ళిన రెండు మూడు రోజులకి. ఇప్పుడు బీహార్లో కూడా అదే పరిస్థితి వస్తుందని, అందుకనే తురుపు ముక్కలా వాడుతున్నారని నేను ఇందాక ప్రస్తావించిన అంశం. ఇక ఇప్పుడు అదే జోష్లో బీహార్లో రిపీట్ చేయాలన్న లక్ష్యం. ఈసారి గెలుపు కంటే ఎక్కువగా ప్రభావం సృష్టించడమే టార్గెట్. ఇప్పటికే తమిళనాడులో బీజేపీ తరపున పవన్ ప్రచారం చేసి ఎన్డీఏ కేడర్లో సౌత్ పవర్ స్పిరిట్ నింపిన Pawan Kalyan ఇప్పుడు ఉత్తర భారత మైదానంలో ఆయన ఎంట్రీ కోసం బీజేపీ వ్యూహ రచన. ఉత్తర భారత భూభాగంలో ఒక్కసారి చూడండి ఏ ఏ రకంగా ఉందో ఇది. అక్కడ కూడా ఈయన సక్సెస్గానే చూపించాడు అనుకోండి, ఇంకేం లేదు, దేశమంతా Pawan Kalyan వైపు చూస్తుంది. మోదీ తర్వాత Pawan Kalyan వైపు చూసే పరిస్థితి ఉంటుంది. ప్రజలు ఏంటంటే అంతలాగా ఈయన నమ్ముతున్నారు. అయితే మొన్న నూట అరవై నాలుగు సీట్లు రావడానికి ప్రధాన భూమికి పోషించింది Pawan Kalyan గారు అంటే కాదనగలరా? తెలుగుదేశం పార్టీని తక్కువ చేస్తున్నారని కాదు, తెలుగుదేశం పార్టీ ఉండి కేడరు చాలా సూపర్ కేడరు, ఇంకా అందులో డౌటే లేదు. కరుడుగట్టిన తమ్ముళ్ళు ఉన్నారు, కరుడుగట్టిన తెలుగు మహిళలు ఉన్నారు. పార్టీ చిన్నదని కాదు, సంస్థాగతంగా దాంతో ఢీకొనే శక్తి అయితే జనసేనకి లేదు, ఇప్పట్లో వచ్చే పరిస్థితి కూడా ఉండదు. ఇవన్నీ వాస్తవాలు. కానీ Pawan Kalyan power super power అయిపోయింది అక్కడ టీడీపీకి. అదే పరిస్థితి ఈరోజు ఈయన ఎక్కడికి వెళ్తే, ఈయన ఎవరితో స్నేహం కడితే అక్కడ సక్సెస్ అనడానికి నిదర్శనలా ఉన్నాయి కొన్ని కొన్ని అంశాలు. ఇక Pawan Kalyan ఏ ఏ ర్యాలీల్లో పాల్గొంటారు, ఎవరెవరు ఆయనతో వేదిక పంచుకుంటారు, బీహార్ నుంచి ఢిల్లీ వరకు ఇదే హాట్ టాపిక్. సినిమా హీరో నుంచి ఎలక్షన్ హీరోగా మారబోతున్నారన్న ఉత్కంఠ. సినిమా హీరో పవర్ స్టార్ ఇప్పుడు ఎలక్షన్ హీరో అయిపోయాడు. ఆయన ఎక్కడ ఎలక్షన్ చేస్తే, ఎక్కడికి వెళ్ళి ప్రచారం చేస్తే అక్కడ విజయం వరిస్తుంది, విజయ దరహాసమాల ఆయన్ని ముద్దాడుతుంది. అదే పరిస్థితి ఈరోజు. ఇక బీహార్లో తెలుగు మాట్లాడేవారు తక్కువైనా వలస కార్మికులు, వ్యాపారవేత్తలు, విద్యార్థుల గుండెల్లో పవన్ పేరే మాంత్రికం. ఇక భావోద్వేగం, భాషా సరిహద్దులు దాటి గెలవగల శక్తి ఉన్న నాయకుడు Pawan Kalyan. నితీష్ కుమార్, చంద్రబాబు పాత సాన్నిహిత్యం ఇప్పుడు మళ్ళీ పాలిటిక్స్ పార్ట్నర్షిప్ టూ పాయింట్ జీరోగా రూపొందుతుంది. ఇద్దరూ కలిసి ఎన్డీఏలో మేధోబలం, వ్యూహబలంగా నిలుస్తున్నారు. చంద్రబాబు యూకే టూర్ మధ్యలోనే బీహార్ ప్లాన్ ప్రకటించడమే సినిమా క్లైమాక్స్ ట్విస్ట్లా మారింది. ఇండస్ట్రియల్ సదస్సు ముగిసేలోపే ఆయన ప్రచార తేదీలు ఫిక్స్ చేసుకుంటున్నట్లు టాకు. ఇక బీహార్ వేదికపై Pawan Chandrababu combo south north politician యూనియన్గా game చేంజర్గా మారబోతుందా? వీరి కలయిక ఒక మాస్టర్ మైండ్ గేమ్ అని విశ్లేషకుల అభిప్రాయం. వీళ్ళ కలయిక ఎంత సక్సెస్ ఇచ్చిందో ఆంధ్రప్రదేశ్లో ఊహించరానిది. ఇన్ ఫ్యూచర్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల చరిత్రలో ఇలాంటి విజయం ఏ పార్టీ అయినా పోనీ ఏ కూటమన్నా సాధిస్తుందా అంటే చాలా కష్టం అనే చెప్పాలి. ఏమో ఎప్పుడన్నా ఏదన్నా జరగవచ్చేమో కానీ ఇప్పటి చాలా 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 కష్టం. ఎందుకంటే నూట డెబ్బై ఐదు సీట్లకి నూట అరవై నాలుగు సీట్లు కొట్టడం అన్నది అసలు జగన్మోహన్ రెడ్డి గారే నూట యాభై ఒక సీట్లు నూట డెబ్బై ఒకటి కొడితే ఇంకా జీవితంలో ఇంకెవడో కొట్టలేరు, ఇది ఒక చరిత్ర అనుకున్నారు. చరిత్రని ఇది తిరగరాసింది. కానీ ఇంత దారుణంగా పదకొండు సీట్లకి ఏ పార్టీ అన్నా పడిపోద్దా బలమైన పార్టీలు అన్నది మరి అది ఊహాజనికమైందే, అది ఎవరు కూడా ఊహించలేదు, ఊహకు అందని విధంగా ఉండే పరిస్థితి. సో వీళ్ళ కాంబో అంత సక్సెస్గా ఉంటుంది కాబట్టి బీహార్లో కూడా ఇద్దరు దున్నబోతున్నారని. నితీష్ గెలిస్తే మోదీ బలపడతారు. ఈ లైన్లో చంద్రబాబు నోటి నుండి రావడం బీహార్ రాజకీయాల్లో కొత్త నెరేటివ్ సెట్ చేసిందండి. కొత్త నెరేటివ్కు ఇదొక మూల సూత్రంలా పనిచేసే పరిస్థితి. ఇక నితీష్ గెలిస్తే మోదీ బలపడతారు. ఈ లైన్లో చంద్రబాబు నోటి నుంచి రావడం బీహార్ రాజకీయాల్లో కొత్త నెరేటివ్ సెట్ చేసింది, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు. ఇక దక్షిణాది సీనియర్ లీడరుకు చంద్రబాబు ప్రచారం, Pawan Kalyan ఉత్తర మైదానంలోకి ప్రవేశం, మోదీ నితీష్ కాంబోకు ఇది స్ట్రాటజిక్ సపోర్ట్ సిగ్నల్. ఇది బీహార్ దంగల్లో రాజకీయ థ్రిల్లర్గా ఆరంభం. మోహీగా మోదీ గారిది ఏదైతే కొత్త కొత్త వ్యూహాలు రచిస్తున్నారో అందులో భాగంగా ఇదొక కొత్త వ్యూహం, సక్సెస్ఫుల్ వ్యూహంగా అభివర్ణిస్తున్నారు. ఇక పవన్ ఎక్కడ మైక్ పెట్టినా సోషల్ మీడియా ట్రెండ్స్ తుఫాన్లా ఎగిరిపోతాయి. ఎక్కడైతే Pawan Kalyan గారు మైక్ పడతారో ఒక తుఫాన్లా అలలు ఏ రకంగా ఎగిసి పడతాయో సోషల్ మీడియాలో అవి ట్రోల్స్ అలాగా కోట్లాది మందికి చేరుస్తూనే ఉంటుంది. అది పవన్ బలం. ఇక పవన్ మిషన్ బీహార్ పేరు లీక్ కాకముందే ప్లాన్ రెడీ. ఆ స్ట్రాటజీకి సాక్ష్యంగా నిలిచే ర్యాలీలు రాబోయే వారాల్లో షెడ్యూల్ కానున్నాయి. ఇక బీహార్లో చంద్రబాబు పవన్ ఒకే వేదికపై కనిపిస్తే ఆ విజువల్ ఒకటే ఎన్డీఏ క్యాంప్కి బూస్టర్ డోసుగా పనిచేయబోతుంది. ఇక బీహార్ ఎన్నికల్లో ఫలితాలు కేవలం రాష్ట్రానికే కాదు, దేశ రాజకీయ దిశ నుంచి మలిచే అవకాశం ఉందన్న ఉత్కంఠ కనిపిస్తుంది, ఉత్కంఠ ఊపేస్తుంది. ఎందుకంటే బీహారు ఎన్నికలు అన్నది ఒక రాష్ట్రానికి సంబంధించింది కాదు, దేశ రాజకీయాల్లో ఎన్డీఏకి చాలా కీలకమైన ఎన్నికలు. బీహార్ కానీ ఒకవేళ చేజారితే ఈ ప్రభావం రేపు రాబోయే ఎన్నికల్లో చాలా రాష్ట్రాల మీద పడే అవకాశం ఉంటుంది. బీహార్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బీజేపీ కొల్లగొట్టాలి. అదే వ్యూహంతో కొట్టాలి అంటే ఒక పవనాస్త్రాన్ని అక్కడ ప్రయోగించాలి. అదే అస్త్రాన్ని మోదీ గారు ప్రయోగిస్తున్నారు. మోదీ గారు ఎక్కు పెట్టారు. ఏ నిమిషంలో ఉన్నా సరే బీహార్కి పవనాస్త్రం వెళ్తుంది, అక్కడ ఒక ఊపు ఊపుతుంది. గెలుచుకుని ఆ విజయ దరహాసంతో మరొక గిఫ్ట్ పెద్దన్నకి, అంటే Pawan Kalyan గారు పెద్దన్నగా భావించే మోదీ గారికి ఒక స్పెషల్ గిఫ్ట్తో పవన్ సిద్ధంగా ఉన్నారు అని. మరి బీహార్లో పవన్ ప్రభంజనం ఏ రకంగా ఉంటుందో, ఎలాంటి తుఫాన్లు సృష్టిస్తారన్నది చాలా ఆసక్తిగా మారుతున్న అంశం.